Welcome to MITS, a space that builds brilliance. Space to think free. A campus nestled in nature. Join the legacy. Experience MITS.
Municipal కార్మికుల ఐక్యత! మున్సిపల్ కార్మికుల ఐక్యత! మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత! సమాన పనికి సమాన వేతనము! సమాన పనికి సమాన వేతనము! సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారము! సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారము! మున్సిపల్ కార్మికుల ఐక్యత! ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి!
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికులకు సంబంధించి CITU ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీ ఆఫీసుల దగ్గర గత 10 రోజుల నుండి నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎందుకంటే గత వైసీపీ ప్రభుత్వం కూడా పర్మనెంట్ చేస్తానని చెప్పి పర్మనెంట్ చేయకుండా ఆప్కాసులో తెచ్చి అందరినీ ఆప్కాసులో కలిపి ఆప్కాసులో మా మున్సిపల్ కార్మికులు అయితేనేమి, అట్లాగే ఇంజనీర్ సెక్షన్ కార్మికులు అయితేనేమి ఆప్కాసులో కలిపి దాంట్లో ఎంప్లాయీని చూపిస్తానంది. మా మున్సిపల్ కార్మికులకు ఏ సంక్షేమ పథకాలు కానీ వర్తించడం లే. ఏమని పోతే అడగనికి పోతే మా మున్సిపల్ కార్మికులు కానీ ఇంజనీర్ సెక్షన్ కార్మికులు కానీ మీరు ఎంప్లాయీ అయ్యా, మీరు గవర్నమెంట్ జాబు, మీరు పర్మనెంట్ జాబు, మీది ఎంప్లాయీ చూపిస్తుంది, అందుకు మీకు రావని చెప్తున్నారు ఈరోజు. అందుకే మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, అయ్యా మీరు జగన్మోహన్ చేసిన తప్పు మీరు కూడా చేయొద్దు. రాష్ట్ర కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా మీరు ఆలోచన చేసుకోండి. ఇంజనీర్ సెక్షన్ కార్మికులకు గత ప్రభుత్వంలో కూడా జీతాలు పెంచకుండా, వాళ్ళు పర్మనెంట్ చేయకుండా, సంక్షేమ పథకాలు ఇవ్వకుండా అన్యాయం చేసినారు. మీ ప్రభుత్వం అయినా కూటమి ప్రభుత్వం వచ్చినాక మేము అన్ని చేస్తామని మీరు చెప్పినారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ఆలోచన చేసుకొని ఇప్పటికైనా 10 రోజులు నిరసన చేస్తున్నాం. ఇప్పటికైనా మినిస్టర్ గారు కానీ, ముఖ్యమంత్రి గారు, డిఎంఏ గారు కానీ ఇప్పటికి వాళ్ళ కార్మికులతో మళ్ళీ ఇంతవరకు ఒకపారి చర్చలు జరిపినారు మినిస్టర్ గారు. మళ్ళా మా రాష్ట్ర నాయకులతో మీరు చర్చలు జరిపి ఇప్పటికైనా సమస్యలు వాళ్ళ అన్ని గొంతమ్మ కోరికలు కోరడం లే, పర్మనెంట్ చేయండి, ఆప్కాస్ రద్దు చేస్తే పర్మనెంట్ చేయండి, లేదంటే సంక్షేమ పథకాలు, లేదంటే స్కిల్డ్ సెమీ స్కిల్డ్ వేతనాలు, సంక్షేమ పథకాలు ఇవన్నీ అడుగుతున్నారు. అట్లాగే వాళ్ళకు రావాల్సినటువంటి కొబ్బరి సబ్బులు కానీ యూనిఫామ్ కానీ ఏమి ఇవ్వడం లేదు. వాళ్ళకు ఓన్లీ 15,000 జీతం ఇచ్చి వాళ్ళను వెట్టి చాకిరీ చేయించుకుంటారు. ఇది సరైన ప్రభుత్వం, సరైన పద్ధతి కాదు. ప్రభుత్వాలకు ఇప్పటికైనా వాళ్ళకు కనీస వేతనాలు. ఒక పక్క సుప్రీంకోర్టు ఏం చెప్తుంది, సమాన పనికి సమాన వేతనం ఇవ్వండి. పర్మనెంట్ ఒక వర్కర్ చేసేది అదే పని, అవుట్సోర్సింగ్ చేసే వర్కర్ అదే పని చేస్తున్నారు కదా, వేతనాలు ఎందుకు తేడా ఇస్తున్నారు, అది ఇవ్వడం అది పద్ధతి కాదు అని ఒక పక్క సుప్రీంకోర్టు చెప్తుంది. కనీస వేతనాలు అందరికీ ఒకే విధంగా ఇవ్వమని. ఈరోజు పర్మనెంట్ వాళ్ళకు కనీస వేతనము 25,000 30,000 జీతం ఉంది. కనీసం 30,000 వేతనం మాకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలా. అట్లాగే మున్సిపల్ కార్మికులుగా అన్ని సమస్యలు, ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలా. లేని పక్షంలో కూడా ఈ సమ్మెకు కూడా మేము పోతామని ఆల్రెడీ ఇప్పటికే కమిషనర్ గారికి, డిఎంఏ గారికి, మున్సిపల్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, మినిస్టర్ గారికి అందరికీ వినతి పత్రాలు ఇచ్చినాం. ఎప్పుడు సమ్మెలోకి ఎప్పుడు పోతామో ఆ సమ్మెకు పోయేదానికి కూడా బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వందే నిర్లక్ష్యమని తెలియపరుస్తున్నాం. రేపు జూలై 9వ తారీఖు కూడా దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతుంది. నరేంద్ర మోడీ కొత్త కొత్త చట్టాలు చేస్తున్నాడు, కార్మిక చట్టాలు కొత్త చట్టాలు చేస్తున్నాడు, పాత చట్టాలన్నీ రద్దు చేసి కొత్త చట్టాలు చేస్తున్నాడు. ఈ కొత్త చట్టాలు చేయడం పద్ధతి కాదు నరేంద్ర మోడీకి ఎవరికైనా కానీ. ఈ కూటమి ప్రభుత్వం కూడా పని గంటల విధానం పెంచాలని ఇట్లాంటి చట్టాలన్నీ తెచ్చారు. ఈ చట్టాలన్నీ ఎదుర్కొని రేపు ధరణ పెద్ద ఎత్తున జూలై 9వ తారీఖున దేశవ్యాప్తంగా ఉద్యమం చేస్తున్నాము. ఆ ఉద్యమానికి కార్మికులంతా కూడా ఏకమై ఈ కార్మిక చట్టాలను కూడా తిప్పి కొడతామని తెలియపరచాను. ఇట్లు ప్రొద్దుటూరు మున్సిపల్ యూనియన్ కార్యదర్శి సాల్మోన్.
రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు ఇంజనీరింగ్ కార్మికులు, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు ఈ నిరసన చేస్తున్నాము. మాకు ఏమీ వద్దు, జీతాలు పెంచండి, సంక్షేమ పథకాలు మాకు అమలు చేయండి, పర్మనెంట్ చేయండి, 32, 36 జీవోను అమలు చేయండి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారము అని చెప్పి మేము కోరుకుంటున్నాము. కానీ ఈ ప్రభుత్వాలు ఏమీ మా గోడు పట్టించుకోవటం లేదు. మాకు యూనిఫామ్ లేదు, పనిముట్లు లేవు, ఏమీ లేవు. అమ్మఒడి, తల్లికి వందనము, అమ్మఒడి ఆయన ఇస్తానన్నాడు, ఆయన ఒకటి వేసినాడు గత ప్రభుత్వము. ఇప్పుడు ఈయన తల్లికి వందనం వేయలేదు. ఏమి అంటే ఈయన మమ్మల్ని ఇది పర్మనెంట్ కార్మికులుగా ఆన్లైన్లో చూపిస్తుంది, కావున మీకు రావు అని చెప్తున్నారు. దానివల్ల మాకు చాలా ఇబ్బంది అయిపోయింది. ఇచ్చిన 15,000 జీతంతో దాంట్లో 2,000 పట్టుకుంటే 13,000 వస్తుంది. ఈ 13,000 ఇంటి బాడిగల, కరెంటు ఫీజుల, ఆ పిల్లల చదువులేమి, ఇవన్నీ ఆలోచించాలి ప్రభుత్వాలు. దీనికి మేము ఈ ఆందోళన చేస్తున్నాము. ఇదే జరిగితే జూలై 9వ తేదీన సమ్మెలోకి వెళ్తామని ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము.
వ్యాప్తంగా ఇంజనీర్ సెక్షన్ కార్మికుల సమస్యలపైన ఆందోళన చేపడుతున్నాం. గత 10-12 రోజుల నుంచి ఈ నిరసన కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. ముఖ్యంగా ఇంజనీర్ సెక్షన్ కార్మికుల సమస్యలు చాలా ఉన్నాయి. ప్రతిరోజు మేము మీడియాకు విన్నవిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వము ఇప్పటికైనా పట్టించుకోవడం లేదు. ఈరోజు జీతాలు అతి తక్కువ. ఈరోజు ఇంటి బాడిగ ఏ ఇండ్లు చిన్న ఇండ్లు కావాలన్నా 5,000కు మించి తక్కువ ఏది రాదు. కరెంటు బిల్లు విపరీతంగా పెంచుతున్నారు. ఒక ఎమ్మెల్యేకు జీతాలు పెంచుకోవాలంటే అప్పటికప్పటికే రాత్రి రాత్రికే జీవోలు పాస్ చేసి 1,00,000, 2 లక్షలు, 3 లక్షలు పెంచుకుంటున్నారు. వాళ్లకు మళ్ళా మౌలిక సదుపాయాలు అన్నీ చేస్తున్నారు. కానీ మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు కానీ ఇంజనీర్ సెక్షన్ కార్మికులు కానీ పనిచేసే వేతనాలు మాత్రం పెంచే పరిస్థితి లేదు. ఈరోజు పారిశుద్ధ్య కార్మికులు పనిచేస్తున్నది ఏంటంటే శుభ్రం చేయడం. పారిశుద్ధ్య కార్మికులు ఈదులను శుభ్రం చేస్తుంటే ఇంజనీర్ సెక్షన్ కార్మికులు కూడా మనిషి బతకాలంటే ఈరోజు నీళ్లు అవసరత లేకపోతే బతకడం కష్టం. ప్రతి దానికి నీళ్ళు అవసరం. ఆ నీటిని వినియోగించుకోవాలంటే నీటిని అందరూ వాడుకుంటున్నారంటే ఇంజనీర్ సెక్షన్ కార్మికులదే పని. అటువంటి పని చేసే వారికి ఈ రెండు సెక్షన్ల వారిని ప్రభుత్వం గుర్తించకపోవడం నిజంగా దుర్మార్గం, బాధాకరమైన విషయం. ఇప్పుడు వాళ్ళ జీతాలైతే పెంచుకుంటున్నారు. ఏ ఎమ్మెల్యే కానీ ఏ మంత్రులు కానీ కార్మికుల సమస్యలపైన అసెంబ్లీలో మాట్లాడిన పరిస్థితి లేదు. వాళ్ళ వాళ్ళ కోరికలు తీర్చుకునే దానికి వాళ్ళ వాళ్ళ సింపతి సంపాదించుకునే మాట్లాడుతున్నారు తప్ప మున్సిపల్ కార్మికులు కానీ ఇంజనీర్ సెక్షన్ కార్మికుల సమస్యలపైన మాట్లాడిన పరిస్థితి లేదు. మేము ఈరోజు ఓట్లు వేసి మిమ్మల్ని అసెంబ్లీలకు పంపించింది మీరు మీరు కొట్లాడుకునే దానికి కానీ మేము ఈరోజు మున్సిపల్ యూనియన్కి హెచ్చరిస్తున్నాం. ప్రభుత్వాలు కూడా తక్షణమే స్పందించాలి. న్యాయమైన కోరికలు, డిమాండ్లను పరిష్కారం చేయాలి. సామెత ఎటుందంటే ఏటిలో ఉన్నప్పుడు ఏటి మల్లన, ఏరు దాటినాక బోడి మల్లన్న అనే సామెతగా ప్రభుత్వాలు వ్యవహరిస్తున్న తీరును మేము వ్యతిరేకిస్తున్నాం. కార్మికుల సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు చేయాలి. కార్మికుల పాత చట్టాలన్నీ కూడా అమలు చేయాలి. కొత్త చట్టాలు అమలు చేస్తే ఒప్పుకునే ప్రసక్తే లేదు. ఈరోజు జూలై 4వ తారీఖు తర్వాత ఎప్పుడైనా రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీర్ సెక్షన్ కార్మికులు వారి సమస్యలపైన సమ్మెకు వెళతామని దానికి ప్రభుత్వం స్పందించి ఇప్పటికైనా చర్చలకు పిలిగించి న్యాయమైన కోరికలను తక్షణమే పరిష్కారం చేయాలని మున్సిపల్ వర్కర్ల యూనియన్గా డిమాండ్ చేస్తున్నాం.
రోజు 12వ రోజు సందర్భంగా జీతాలు సాలలేదని మేము భిక్షాటన చేపడుతున్నాం. ఇంజనీర్ సెక్షన్ కార్మికులందరం కూడా చిప్ప చేత పట్టుకొని అడుక్కునేదానికి కూడా మేము బయలుదేరుతున్నాం. దీనికి ప్రభుత్వమే బాధ్యత. ఎందుకంటే జీతాలు అడుగుతున్నాం కానీ పెంచే పరిస్థితి లేదు. ఏ ప్రభుత్వం వచ్చినా మున్సిపల్ కార్మికులకు కానీ ఇంజనీర్ సెక్షన్ కార్మికులకు కానీ జీతాలు పెంచకపోవడం, పైపెచ్చు వాళ్ళు ఎంప్లాయీస్ అని చూపడం ఇది ఇంకా దుర్మార్గం. మేము ఎంప్లాయీస్ అయితే పర్మనెంట్ వాళ్లకు, మాకు ఎంప్లాయీస్ చూపడం ఏంది? తల్లికి వందనం లేదు, తల్లి దీవెన లేదు, ఏ వందనాలు లేవు. ఉత్త వందనాలు చేసుకుని అడుక్కునే వందనాలు తప్ప ఏం లేవు. కాబట్టి తక్షణమే ప్రభుత్వం స్పందించి మా కోరికలు తప్పనిసరిగా పరిగణనలోకి తీసుకోవాలని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం. ధర్మం చేయండి,
చేయండి బాబు, చేయండి.
జీతాలు చాలలేదు, అడుక్కుంటూ చేయండి బాబు, ధర్మం చేయండి.
చేయండి బాబు, చేయండి.
ప్రభుత్వానికైనా ఇప్పుడైనా సానుకూలంగా స్పందించాలని కోరుకుంటున్నాం. ధర్మం చేయండి బాబు.
ఇంజనీర్ సెక్షన్ కార్మికుల జీతాలు పెంచకపోవడము
సిగ్గు సిగ్గు
సిగ్గు, జీతాలు పెంచకపోవడం ఇంజనీర్ సెక్షన్ కార్మికులకు సిగ్గు సిగ్గు, సంక్షేమ పథకాలు ఇవ్వకపోవడం సిగ్గు సిగ్గు పరిష్కరించాలి ఇంజనీర్ సెక్షన్ కార్మికుల సమస్యలు, పరిష్కరించాలి ఇంజనీర్ సెక్షన్ కార్మికుల సమస్యలు, చేయాలి మున్సిపల్ ఇంజనీర్ సెక్షన్ కార్మికులందరినీ చేయాలి ఇంజనీర్ సెక్షన్ కార్మికులందరినీ సంక్షేమ పథకాలు ఇవ్వాలి, సంక్షేమ పథకాలు చేయాలి.
సిగ్గు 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 సిగ్గు. పరిష్కరించాలి, పరిష్కరించాలి, పర్మనెంట్ చేయాలి, పర్మనెంట్ చేయాలి, ఇవ్వాలి, ఇవ్వాలి,
జీవో నెంబర్ 36ను చేయాలి.
అమలు చేయాలి,
జీవో నెంబర్ 36ను చేయాలి.
అమలు చేయాలి,
జీవో నెంబర్ 36ను సమాన పనికి సమాన వేతనము ఇవ్వాలి.
అమలు చేయాలి, ఇవ్వాలి,
సమాన పనికి సమాన వేతనము ఇవ్వాలి.
ఇవ్వాలి,
నేటి ధరలకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి.
26,000 రూపాయలు ఇవ్వాలి. జీతం 26,000 రూపాయలు పరిష్కరించాలి ఇంజనీరింగ్ సమస్యలు, పరిష్కరించాలి ఇంజనీరింగ్ సమస్యలు, పరిష్కరించాలి ఇంజనీరింగ్ సమస్యలు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఇంజనీర్ కార్మికుల సమస్యలు, ఇంజనీర్ కార్మికుల సమస్యలు, ఇంజనీర్ కార్మికులకు జీతాలు, ఇంజనీర్ కార్మికుల జీతాలు, ఇంజనీర్ కార్మికుల జీతాలు.
చేయాలి. ప్రభుత్వ సంక్షేమ పథకాలు మున్సిపల్ కార్మికులకు అమలు చేయాలి. ప్రభుత్వ సంక్షేమ పథకాలు మున్సిపల్ కార్మికులకు పెంచాలి. మున్సిపల్ కార్మికుల వయోపరిమితి 62 ఏళ్లకు పెంచాలి. మున్సిపల్ కార్మికుల వయోపరిమితి 62 ఏళ్లకు. ఆప్కాస్ రద్దు చేస్తే ఉద్యోగాలు పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులకు అమలు చేయాలి.
బే కాగితం చూడు, కాగితం పట్టుకో బే.
ఇంజనీర్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. ఇంజనీర్ కార్మికుల ఐక్యత. We want CITU Zindabad, CITU.
జాస్వాన్ అట్రా అనుకుంటా.
అమలు చేయాలి ప్రభుత్వ పథకాలన్నీ. జయప్రదం చేయండి ఇంజనీర్ కార్మికుల
అన్న ముగ్గురు ఉండండి అట్నే.
ఏందైనా చేద్దాం. చెప్పండి.